హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడికి చింత చిగురు కోసుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ అయితే దీనికి చాలా చాలా ఉండేది. మేము వారానికి ఒకసారి వచ్చి కోసుకుపోయేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం మేము కొయ్యట్లేదు కదా, అంతా ముదిరిపోయింది. కొంచెం కొంచెం ఉంది, ఏదో మన ఇంట్లోకి సరిపోద్ది, కొంచెం ఒక ఇంటికి సరిపోద్ది. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం భలే కోసుకునే వాళ్ళం ఫ్రెండ్స్. 2 రోజులకు ఒకసారి చూస్తే ఇగుర్లు వచ్చేసిండేది బాగా. ఇప్పుడేం పెద్దగా లేదు, ఒకరోజు పప్పుకు వస్తుంది. పైన ఉంది, అంతా ముదిరిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ దూసేసి వస్తే ఒక వారానికన్నా ఇగుర్లు వస్తాయి మళ్ళా. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్, ఇదేను. అవే కావాలి అందరు తాగి బీర్ బాటిల్స్ అంతా చూడండి, మందు బాటిల్స్ ఎన్ని అంతా పోసేస్తున్నారు కుప్పలు కుప్పలుగా. చిన్నూరా రా అమ్మా, ఎండ వెళ్దాం రా. కొంచెమే వచ్చింది ఫ్రెండ్స్.
మేము చింత చిగురు కోసుకొని వచ్చే దారిలో ఒక పావురం పడిపోయి చనిపోయింది ఫ్రెండ్స్. దాన్ని చూస్తే నాకైతే చాలా బాధేసింది. అదే మనుషులమైతే అలా ఉండిస్తారా ఫ్రెండ్స్? చూడటానికే అసలు దారుణంగా చీమలంతా పట్టేస్తున్నాయి. ఇంకా నేను కర్ర తీసుకున్న పక్కకు నెట్టేసి వచ్చాను, అంతా బండ్లు అయితే తొక్కేస్తాయేమోనని. ఇదే ఫ్రెండ్స్, కొంచెమే వచ్చింది చింత చిగురు.